ఏం చేశారు కదా, ఇదిగోండి పదకొండు అయింది.
లెవెన్.
మేము ఇప్పుడు నైట్ వెళ్ళి ముగ్గు పెట్టాము. I will show you wait అని మా చిన్నోడు చూసి వచ్చి ఆ ముక్క ముగ్గు చాలా బాగుంది అని చెప్తున్నాడు. మరి వాడు చెప్పిన తర్వాత ఆ ముగ్గును మీకు కూడా చూపించాలి కాబట్టి బయటికి వెళ్ళి చూపిస్తాను అన్నాడు. షన్ను, అమ్మకేసిన ముగ్గు ఎలా ఉంది? అదేలే ఎలా ఉంది చెప్పు. అలా అలా ఉందా? అలా అలా ఉందంటే కొండలు కొండలుగా ఉందా? బాగుందా?
బాగుందా?
బాబాయ్ బాబాయ్ గుండెలు పాతేసుకున్నావు. అయ్యో అయ్యో
ఏ షన్ను షన్ను షన్ను
దాచే అదిగోండి చిట్టుకులో వేసాం ఈ ముగ్గు. చిటిక్ అయిపోయింది ముగ్గు.
అయిపోయింది.
అదిగో సరిపోదురా. ఈ ముగ్గును చూడడానికి మా నాన్న వచ్చి చూపి వచ్చేంత వరకు వెయిట్ చేసి, ఇది కూడా మా వాడు చూడండి నిద్రపోకుండా వెయిట్ చేస్తున్నాడు, అమ్మకి ముగ్గేయాలి మేము చూడాలి అని.
వా ముగ్గు పెట్టి వెంటనే మేము మామూలుగా ఇదే ముగ్గులే అన్నట్టుకి ఆ ముగ్గుకి ఒక చిన్న ఇది ఉందండి.
చేసే
ఊరినే టైం అయిపోయింది కదా అని చెప్పి ఊరినే చిన్న ముగ్గు పెట్టేద్దాం అన్నట్టు వెళ్ళాము. మేము పెట్టేసి వచ్చేసాము. వెనకాల పిల్లలు వెళ్ళి చూసి నా కొడుకు వచ్చి అమ్మ ముగ్గు బాగుందమ్మా అని చెప్పి మళ్ళీ అక్క దగ్గరికి వెళ్ళి అమ్మక్క ముగ్గు చాలా బాగుందమ్మక్క అని చెప్పాడు. వామ్మో అంత బాగుందా అన్నది అని చెప్పి మా అమ్మ పడుకున్నది కాస్త లేచి వచ్చి మరీ చూసి
వీళ్ళు ఏదో వేసేసారు గొప్పగా అనుకోని మా అమ్మ లేచి వచ్చి మరీ చూస్తాను. మా నాన్న కూడా ముగ్గు బాగుందని అంటున్నారు. అంటే కూతుళ్ళం పెట్టాం కదా, మా నాన్న ప్రేమతోటి బాగుంది అన్నారు. అందరూ బాగుంది బాగుంది అనేసరికి మా అమ్మ పాప నిద్రపోయేది కూడా లేచి వెళ్ళి ముగ్గు చూసి వచ్చి పడుకుంది మళ్ళీ.
అర్ధరాత్రి మద్దెల దరువులాగా మేము బయట ముగ్గు పెట్టొచ్చి మా పెత్తనాలన్నీ చేసిన తర్వాత అప్పుడు కూర్చొని గోరింటాకు పెట్టుకుంటున్నాం అనమాట. యాక్చువల్గా ఫస్ట్ రోజు వచ్చినప్పుడు గోరింటాకు పెట్టుకుందాము అని చెప్పి నాన్న కోళ్ళు తీసుకురండి అని అంటే నాన్న కోళ్ళు తెచ్చిపెట్టారు ఇంట్లో రెండు. బట్ అసలు పెట్టుకోవడానికి టైమే సరిపోలేదన్నమాట. అసలు చెప్తాం కదండి టైం ఎలా గడుస్తుందో తెలియట్లేదు, పరిగెట్టేస్తుంది అనమాట. సో ఇంకా అలా ఇప్పుడన్నా టైం దొరికింది కదా, ఇంక పర్వాలేదు రాత్రైనా ఇప్పుడైనా పెట్టుకుందాము అని పండగ అయిపోయాక గోరింటాకు పెట్టుకునే వాళ్ళం మనమే ఉంటామేమోనే నన్ను జోకులు వేసుకుంటూ సరేనని స్టార్ట్ చేసాం. సరే ఇప్పుడు గోరింటాకు పెట్టుకోవాలి అనేసరికి మళ్ళీ దానికి థింక్ చేయాలి కదా, ఏ డిజైన్ ఏంటి అని చెప్పి. సో అంత థింకింగ్కి ఇదంతా టైం లేదు అని చెప్పి ఏదో సింపుల్ది ఒకటి చూసిందనమాట చెల్లి ఆన్లైన్లో. అది చూసి ఆ ఫోన్లో అది పెట్టింది, చూడక్క సేమ్ ఇదే వేసేసుకుందాం ఇద్దరం అని చెప్పి, మధ్యలో చక్రం వేళ్ళకే కింద డిజైన్ అంతే అనమాట. సో అది కొంచెం సింపుల్గా ఉంది అని చెప్పి సేమ్ డిజైన్నే ఇద్దరం వేసుకుంటున్నాము. మా చెల్లికి అయితే చాలా బాగా వస్తుందండి పెట్టడం, నాకు అంత బాగా రాదు ఏదో కానీ పెట్టేసుకుంటాను, కానీ మా చెల్లి చాలా బాగా పెట్టుకుంటుంది. అది యాక్చువల్గా లెఫ్ట్ హ్యాండ్తో రైట్ హ్యాండ్ కూడా పెట్టేసుకుంటుంది, రెండు చేతులతోనూ గోరింటాకు పెట్టేసుకుంటుంది.
ఇంక మేము కలిసామంటే ప్రతిసారి అక్క నీకు గోరింటాకు పెడతా, అక్క నీకు గోరింటాకు పెడతా అంటా ఉంటుంది అనమాట. గోరింటాకు పెట్టుకుంటేనేమో ఆ చేత్తో ఏం పని చేయలేం కదా, కదలలేం కదా, నాకేమో కట్టేసినట్టు ఉంటుంది. సో ఎప్పుడైనా పెట్టుకున్నా పడుకునేటప్పుడు మాత్రమే పెట్టుకుంటాను అనమాట. సో ఇప్పుడు ఇంకా అదే పనిలో ఉన్నాం మేము. మా మాతో పాటు పిల్లలు కూడా, వాళ్ళు కూడా పడుకోకుండా ఇంకా ఓ అరుస్తూ గెంతులేస్తూ ఆడుకుంటూ ఉన్నారనమాట. ఎందుకంటే మా ఇంట్లో నైన్ ఓ క్లాక్ కల్లా లైట్స్ ఆఫ్ చేసి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోయి పడుకుని పోతాం అనమాట. సో అందుకని వాళ్ళకి ఏంటంటే లేట్గా పడుకోవడం అనేది ఒక స్పెషల్ ఎక్స్పీరియన్స్లా ఉండి ఇలా వచ్చినప్పుడు మాత్రం లేట్గా పడుకుందాం, పన్నెండు అయ్యాక పడుకుందాం, ఒంటి గంట వరకు పడుకుందాం, పడుకోకుండా ఉందాం అని చెప్పి అలా ఎక్సైట్ అవుతూ ఉంటారు. అప్పుడప్పుడు ఇలా వర్కౌట్ అవుతూ ఉంటుంది అనమాట. అండ్ ఫైనల్గా ఇదిగోండి పెట్టేసుకున్నాను, ఇలా వచ్చిందనమాట. మధ్యలో చక్రం వేళ్ళకి అండ్ కింద ఇక్కడ కొంచెం డిజైన్ లాగా ఇలా పెట్టుకున్నాను. మా చెల్లి చూపిస్తాను ఉండండి.
ఈ అద్భుత కళాకారి చూసారా?
చూసారా మీరు? ఇదిగోండి చెల్లిది నాది.
ఇప్పుడు టైం యాక్చువల్లీ పన్నెండు పోవు.
ఏ పన్నెండు బావు కాదే, పది పది నిమిషాలు తక్కువ పన్నెండు.
ఓ పది నిమిషాలు తక్కువ పన్నెండు అంటే దగ్గర దగ్గర పన్నెండు.
ఇలా
ఐదు నిమిషాలు తక్కువ పన్నెండు.
ఇదిగోండి అక్కడ టైం అనిపిస్తుందా? ఉండండి, ఐదు నిమిషాలు తక్కువ పన్నెండు.
అమ్మా
ఓకే.
అదిగో అక్కడ ఉందిరా. ఇదిగోండి మాతో పాటు ఇగో ఈ మూడు బొడంకాయలు కూడాను, ఈడొకడు ఈడొకడు ఈడొకడు, ఎవరు పడుకోకుండా ఎలా పెట్టు కూర్చున్నాం అనమాట.
ఏం సినిమా పేరు చూస్తున్నావు?
ఎప్పుడు చూసేదే మళ్ళీ మళ్ళీ చూస్తుంటా.
అలా అయిపోతా.
యాక్చువల్లీ మేము పెట్టుకోలేదు, టీవీ పెడితే అది వస్తుంది, అదే కంటిన్యూ చేస్తున్నాం.
Thank you Shanna.
ఇదిగోండి దాన్ని ఫుల్గా వచ్చింది నిండుగా, నాదేమో ఖాళీ ఖాళీగా వచ్చింది. ఎలా పెట్టినా ఇలాగే వచ్చింది.
షన్న బాగుందా?
బాగుందా చెప్పు?
బాగుంది.
మావాడు చూడండి పన్నెండు అయినా సరే ఇంకా అంటున్నాడు, నిద్ర వచ్చినట్టు అసలు ఆడి ముఖంలో కొంచెం అన్నా కనిపిస్తుందా? ఉన్నాడా? లేదు కదా. రియాక్షన్ లైవ్ లో రికార్డ్ అయింది నీ reaction. Do you want to see your reaction baby? ముట్టుకోకూడదు.
టచ్ చేయకూడదు ఇదంతా.
చెమ్మి బాగుందా? చాకి బాగుందా?
హైఫై
అగో ఆగు, పిన్నిది బాగుందా?
బాగుంది.
బాగుంది,
సూపర్
బాగుంది.
సూపర్.
చూడు, నువ్వు చెప్పు, బాగుందా? సూపరా?
Good
Good night.
ఇక్కడ టైం కనిపిస్తుందండి మీకు? కరెక్ట్గా ట్వెల్వ్ అయింది.
Twelve అయింది.
కరెక్ట్గా ట్వెల్వ్ అయింది.
సో
సో మన ఫ్యామిలీలో ఎవరిదైనా బర్త్డే కానీ యానివర్సరీ కానీ ఉంటే ఒకసారి విష్ చేసుకుందామా? మరి ఇటురా షని ఇట్రా, విష్ చేద్దాం మన వాళ్ళందరికీ.
షన్ను షన్ను విష్ చేద్దాం, హ్యాపీ బర్త్డే చెప్దాం.
హ్యాపీ బర్త్డే చెప్దాం.
Happy birthday.
ఇక్కడ ఇక్కడ
ఇదిగో
Happy birthday.
okay ready చెప్పండి. Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday, happy birthday to you.
happy birthday happy birthday happy birthday, happy
అమ్మ మావాడు నెక్స్ట్ కూడా చరణాలు కూడా పాడుతున్నాడు.
May God bless you dear.
God May God bless you dear, happy birthday to you.
May God bless you dear. Happy birthday
So ఎవరిదైనా బర్త్డే ఉంటే హ్యాపీ బర్త్డే, అలాగే యానివర్సరీ ఉంటే happy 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 anniversary.
happy anniversary. Happy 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 anniversary.
Happy Hey, one, two,
చెప్పు చెప్పు. one two
One two
ఆగు ఆడి అనమని శను అను వన్ టూ త్రీ చెప్పు.
త్రీ చెప్పు.
one, two, one, two, three.
వాడు స్కూల్లో అలా చెప్పిస్తారు.
ఓహో సరే, హ్యాపీ యానివర్సరీ చెప్పు.
Happy anniversary!
అందరూ పడుకున్నారు, మేము చిన్నగా చెప్తుంటే ఇటు చూడండి పెద్దగా అరిచి మరీ చెప్తున్నాడు. సరే అయితే ఇంకా మనం బొజ్జుందామా అందరం? హలో మగ్గుడు బాయ్.
ఇది దుబ్బుది.
షన్ను బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు.
షన్ను
బాయ్
Bye bye bye
bye చేయి చూపించు,
బాయ్,
bye bye
ఇలా.
చేయి చూపించు. Bye
bye bye bye bye bye bye bye bye bye bye bye bye bye bye bye bye bye bye.
ఏంట్రా ఇది లూప్లో పడింది. సరే అయితే bye bye, good night.
bye bye, good night. ఇప్పుడైనా పడుకోవాలి. అప్పుడు.
కట్ చేస్తే ఇది నెక్స్ట్ డే తెల్లారండి. మార్నింగ్ లేవగానే ఫాగీ ఫాగీగా ఉందన్నమాట. మార్నింగ్ అంటే ఏదో తెల్లవారుజామున లేచిపోయినా అస్సలు అనుకోకండి, లేట్గానే లేచాము. అంటే లేట్ ఇన్ the sense ఒక ఎయిట్ థర్టీ ఆ టైంకి లేచాం అనమాట. అప్పుడు కూడా ఇంకా ఫాగీ ఫాగీగా ఉంది. జనరల్గా ఈ టైంకి ఎండ వచ్చేస్తుంది, బట్ ఈ రోజు మాత్రం ఏంటో కొంచెం క్లౌడీ క్లౌడీగా ఉందన్నమాట. సో ఇంక ఇలా క్లౌడీ క్లౌడీగా ఉండి వెదర్ అంతా చల్ల చల్లగా ఉంటే మనకి ఏమనిపిస్తుంది అంటే వెంటనే అమ్మ చేతి కాఫీ తాగాలనిపిస్తుంది కదా. సో వెంటనే అలవాటు లేకపోయినా అమ్మ కాఫీ అని అడిగాము.
ఇక్కడ చూస్తున్నారు కదా ఏం జరుగుతుందో, మొత్తం అన్ని సద్దుళ్ళ కార్యక్రమం జరుగుతుంది. అంటే మేము ఊరు వెళ్ళిపోతున్నాం అని అనుకోకండి, మా అమ్మకు ఒక కత్తెర కనిపించలేదు. ఆ కత్తెర కోసం ఇక్కడ ఒక పెద్ద కుప్ప రెడీ చేసామన్నమాట మేము ఇన్ని రోజులుగా. ఆ కత్తెర కోసం ఇప్పుడు ఇవన్నీ తీస్తుంది. అంటే ఇందులో ఇవన్నీ తీస్తే ఇందులో కత్తెర ఉంటుంది అని మా అమ్మ నమ్మకం. సరే చూసుకుందాం అని మేము కూడా అన్నీ తీస్తున్నాం అనమాట, సర్దుతున్నాము. లేకపోతే ఇక్కడ ఒక పెద్ద కుప్ప తయారైంది ఇప్పటి వరకు. ఇప్పుడు కత్తెరతో ఏం పని అని అనుకుంటున్నారు కదా, పర్టికులర్గా ఆ కత్తెరే కావాలి. ఎందుకంటే మా అమ్మ మేము ఉన్నంతసేపు ఏదో ఒకటి కుడతానే ఉంటుంది. ఇదిగోండి అక్కడ చూసారు కదా పింక్ శారీలు, ఈ పింక్ శారీ కోసం అనమాట ఇంకొక కుట్టేయాలట. సో దీనికోసం ఇప్పుడు ఆ కత్తెర కావాలి. క్లాత్ కట్ చేసే కత్తెర మళ్ళీ డిఫరెంట్గా ఉంటుంది కదా, సో అందుకని ఆ కత్తెరే కావాలి అని చెప్పి ఇల్లంతా ఎతికేస్తుంది. ఇల్లంతా ఎతికినా ఎక్కడా దొరకలేదు. సో ఈ కుప్పలోనే ఉంటుంది అని చెప్పి కుప్ప అంతా తీస్తుంది. మేము వచ్చామంటే ఎప్పుడు ఎప్పుడు సర్దుకోమండి, ఇక్కడ అన్ని ఇలాగ కుప్ప పడేస్తాం అనమాట. జస్ట్ నావి చెల్లివి ఉంటేనే ఇంత పెద్ద కుప్ప ఉంది. బాయ్స్ అందరినీ ఆ రూమ్లోకి పంపించేసాం కదా, వాళ్ళే అక్కడ ఉన్నాయి. వాళ్ళే కూడా ఇక్కడ ఉంటే ఇక్కడ దాకా వచ్చేది ఆ కుప్ప.
అంటే చూడు పదిహేను వందలు కోట్ల ఆ కుప్ప ఎంత ఉండదో అని. అలాగా మేము వచ్చింది ఈ రెండే రెండు సూట్ కేసులు అయినా ఇంత పెద్ద కుప్ప అయ్యింది. చుట్టడా ఇప్పుడైతే చూస్తున్నారు కదా, మేము రెడీ అయిపోయాము, ఎందుకంటే బయటకు వెళ్తున్నాము. ఇప్పుడు మనం వెళ్తున్నాము
హలో.
రాజోల్ దగ్గర. రాజోలేనా?
ఆ! రాజోల దగ్గర ప్రెబల్.
రాజోల్ దగ్గరికి వెళ్తున్నామట. ఎందుకంటే ప్రభలు తీర్థం జరుగుద్ది కదండి, సో ఆ ప్రభలు చూడడానికి వెళ్తున్నాము.
ప్రభల్.
ఇంతకుముందు నుంచి మన వీడియోస్ ఫాలో చేసే వాళ్ళకైతే క్లారిటీ ఉంటుంది, ఎందుకంటే అమ్మ ఇంతకుముందు షేర్ చేశారు. మేము ఇదే ఫస్ట్ టైం అనమాట వెళ్ళడం. సో ప్రభలు పిల్లలకి చూపించి మేము కూడా చూద్దాము అని వెళ్తున్నాము. So let's go.
And నేను ఈ ఎల్లో శారీ కట్టుకున్నానండి. ఇది వచ్చే ముందు సంక్రాంతి ఫెస్టివల్కి షీనిస్లో షాపింగ్ చేశాను కదా, అక్కడ తీసుకున్న ఎల్లో శారీ అనమాట. దానికి నా దగ్గర ఉన్న ఒక కాంట్రాస్ట్ పింక్ కలర్ బ్లౌజ్ తోటి పేరప్ చేశాను.
లేదా
అందరం కార్లో బయలుదేరాము.
సాక్స్ ఉన్నాయా?
అమ్మా
ఇదిగో నా దగ్గర షన్ను బాబు.
చూడు.
అయ్యో అమ్మో,
షన్ను ఇదిగో చూడు, ఇక్కడ చూడు
ఇక్కడ క్యాంప్ ఫైర్ వేసారు షన్ను.
ఇక్కడ మన క్యాంప్ ఫైర్ సెంటర్లో వేసారు.
ఇంకా మేము ఇప్పుడు వెళ్ళేది మామిడి కుదురండి. అంటే చాలా ఊళ్ళల్లో జరుగుతూ ఉంటాయి, మేము వెళ్ళే ప్లేస్ మాత్రం ఇప్పుడు మామిడి మామిడి కుదురు అనమాట. సో దారంతా కూడా మంచిగా పచ్చని చెట్లు, పొలాలు, చెరువులు ఇలా కనిపిస్తూ ఉంటాయి. జనరల్గా నాకు కార్ జర్నీస్ అంత ఇష్టం ఉండదు, బట్ ఇలా మేమంతా ఫ్యామిలీ అంతా వెళ్తాం చూడండి, అండ్ చుట్టూ ఇలాగా మంచిగా పచ్చదనం, చెరువులు ఇవన్నీ కనిపిస్తూ మేమంతా జోకులు వేసుకుంటూ గోల్ చేసుకుంటూ వెళ్తున్నప్పుడు అసలు ఆ కారు పడదు ఇలాంటి ఆలోచనలు ఏమీ రావన్నమాట. హ్యాపీగా జర్నీ ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తాం. అండ్ దానికి తోడు చాలా రకాల స్నాక్స్ అన్నీ కూడా పట్టుకెళ్తూ ఉంటాం అనమాట. అవన్నీ తినుకుంటూ డ్రైవ్ ఎంజాయ్ చేస్తాము. అండ్ మాకు ఒక one and half hour two hours drive Bhimavaram నుంచి. ఈ ప్రభల తీర్థం పొలాల్లో జరుగుతుందండి. సో కార్ అక్కడ దాకా వెళ్ళదనమాట. కార్ అక్కడ పార్క్ చేసి ఆల్మోస్ట్ ఒక వన్ కిలోమీటర్ వరకు లోపలికి నడుచుకొని వెళ్ళాలన్నమాట. ఫుల్ జనాలు ఉన్నారు అప్పటికే. ఇంకా అలా వాక్ స్టార్ట్ చేసాము.
అలా అలా లేపుతున్నారు.
మేము వెళ్ళేసరికి కొద్దిగా లేట్ అయిపోయిందండి. చాలా ప్రభలు అన్నీ వెళ్ళిపోయినాయి అనమాట. ఇంకా ఉన్నాయి మాత్రమే చూసి వచ్చాము. దీని గురించి క్లియర్ వీడియో అయితే అమ్మ మాట ఛానల్లో పోస్ట్ చేస్తుందండి అమ్మ. అసలు ఎందుకు చేస్తారు, ఏ ఊళ్ళ నుంచి ఎలా చేస్తారు, ఏంటి అసలు అంటే మేము ఆల్రెడీ ఇది ఎండింగ్ అనమాట. తిరిగి ప్రభ మళ్ళీ వాళ్ళ ఊరికి వెళ్ళిపోయే సీన్ అనమాట ఇది. అలా కాకుండా స్టార్టింగ్ నుంచి ఏం జరుగుద్ది ఇవన్నీ కూడా మీరు అమ్మ మాట ఛానల్లో క్లియర్గా చూడొచ్చు.
ఇంకా తీర్థం అంటే ఎలా ఉంటుందో తెలుసు కదండి, ఫుల్ జనాలు జనాలు అన్నీ చిన్న చిన్నవి అమ్మేవి, ఫుల్ గోళ్ళు, అందరూ బోరలు కొనుక్కున్నారన్నమాట. పొయ్యి పొయ్యి అని ఊదుకుంటూ అందరూ గోల్ చేసుకుంటూ ఫుల్ అంతా ఇదంతా ఏదో రోడ్డు మీదో లేకపోతే ఏదో సెట్టింగ్లోనో కాదండి, మొత్తం పొలంలో అనమాట. సో చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది. ఇంకా మేము కూడా ఎక్స్పీరియన్స్ చేయడం ఫస్ట్ టైం అనమాట. సో మేము కూడా బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా నైట్ వరకు మేము అక్కడే ఉండి ఆ ప్రభలంతా చూసి చిన్న వేలో నడుచుకుంటూ రావాలన్నమాట. సో అందుకని అంతా ఫుల్ జనాలు ఉంటారు. ఆ ప్రభ వెనకాల నడుచుకుంటూ అలాగ మెయిన్ రోడ్ వరకు వచ్చేసరికి చాలా లేటే అయింది. అంటే చాలా లేట్ లేట్ అంటే లేట్ నైట్ అని కాదండి, జస్ట్ చీకటి పడేసరికల్లా ఇంకా ప్రభలన్నీ ఏ ఊరికి ఆ ఊరు వెళ్ళిపోతాయి అనమాట. ఎందుకంటే రకరకాల ఊర్ల నుంచి రకరకాల ప్రభలు వస్తూ ఉంటాయి. సో ఆ టైం కల్లా అన్నీ తిరిగి వెళ్ళిపోతూ ఉంటాయి. అప్పటికే ఇంకా చీకటి అయిపోయింది అనమాట. మేము కూడా ఇంకా స్టార్ట్ అయిపోదాము అనుకున్నాం, కానీ ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంది. సో ఆ ట్రాఫిక్ జామ్లో టైం వేస్ట్ ఎందుకని పక్కన ఒక మంచి బాదంగిరి, స్పెషల్ బాదంగిరి అని పెడితే వెళ్ళి ట్రై చేసాము. చాలా బాగా అనిపించింది. బాదంగిరిలోనే డ్రై ఫ్రూట్స్ అవన్నీ కూడా వేసి కొన్ని కలర్ఫుల్ స్ప్రింకిల్స్ అవన్నీ కూడా వేసి అమ్ముతున్నారన్నమాట. సరే అని ఫస్ట్ ఒక రెండు ఆర్డర్ చేసాము, బాగుంటే తీసుకుందాము అని చెప్పి ట్రై చేశాక బాగుంది. రోజ్ మిల్క్ ఒకటి, బాదంగిరి ఒకటి ఇవి ట్రై చేసాము, చాలా బాగా అనిపించింది. ఇంకా అవన్నీ తాగి అక్కడి నుంచి బయలుదేరాము. అండ్ తీర్థంలో మన ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది కనిపించారండి. ఇంకా మనం ఇంటికి వచ్చే దారిలో అంతా కూడా వేరే వేరే ప్లేసెస్లో కూడా ప్రభల తీర్థం జరుగుతుంటుంది కదా, అక్కడి నుంచి వచ్చిన ప్రభలు అవన్నీ కూడా ఎదురవుతూ వచ్చినాయి అన్నమాట. అలా చూసుకుంటూ ఇంకా నిదానంగా ఇంటికి చేరాము. చేరేసరికి ఇంకా రాత్రి పది అయిపోయిందిలేండి. ఇంకా భోజనం చేసి పడుకుని పోయాము అందరము. కట్ చేస్తే ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ మేము లేచేసరికి ఫుల్ ఎండ స్టార్ట్ అయిపోయిందండి. యాక్చువల్గా ముందు రోజేమో లేచినప్పుడు అంతా క్లౌడీ క్లౌడీగా ఉంది, తర్వాత రోజేమో ఫుల్ ఎండగా ఉందన్నమాట. ఇంకా కూర్చొని పొద్దున్నే చేసే పనే ఉంటుందండి, హాయిగా ఉయ్యాల్లో కూర్చొని వేడి నీళ్ళు తాగుతూ పిల్లలంతా ఏవో అల్లరి చేస్తూ గోల చేస్తూ అలా కబుర్లు ఆడుతూ ఉన్నారు. అండ్ మా చెల్లి ఏమో అక్కడ వీడియో కాల్ మాట్లాడుతుందన్నమాట. రోజు చెల్లి వాళ్ళ అత్తయ్య షన్ను బాబుని చూడడం కోసం వీడియో కాల్ చేస్తారు. సో వీడియో కాల్ కూడా ఒక కాన్ఫరెన్స్ వీడియో కాల్ అనమాట. కెనడా నుంచి వాళ్ళ మరిది గారు, ఇక్కడ వైజాగ్ నుంచి వాళ్ళ అత్తయ్య గారు, మళ్ళీ ఇక్కడ నుంచి చెల్లి అలా అనమాట. అంటే చెల్లి వాళ్ళ హస్బెండ్ షిప్లో ఉంటారు కదా, ఆయన ఎప్పుడైనా పోర్టుకు వచ్చినప్పుడు మాత్రం అందరూ మళ్ళీ ఇంకొకసారి వీడియో కాల్ చేస్తుంటారు. బట్ మనకి షిప్లో ఉన్నప్పుడు వీడియో కాల్స్ అవన్నీ ఏం కుదరవు అనమాట, నార్మల్ కాలే చేస్తూ ఉంటారు. సో అలాగా పొద్దున్నే ఆ చెల్లెమో వీడియో కాల్లో ఉంది. ఇంకా నేను, పిల్లలు, బాబాయి మేమంతా షన్నుబాబుతో ఆడుకుంటూ కబుర్లు ఆడుకుంటూ డేనైతే ప్లెజెంట్గా స్టార్ట్ చేసాము. ఇంకా మా షన్ను బాబుకైతే మొత్తం అన్ని మాటలు వచ్చేసినాయండి. ఇంకా వాడి మాటలు ఎంత ముద్దుగా ఉన్నాయంటే ఇంకా కావాలని వాడిని కెలికి కెలికి మాట్లాడేస్తున్నాం అనమాట. వాడేమో ముద్దు ముద్దుగా మాట్లాడుతుంటే మేమేమో మురిసిపోవడం. అసలు వాడు అల్లరి కానీ వాడి మాటలు కానీ ఎవ్రీథింగ్ అన్నీ కూడా చాలా ముద్దుగా ఉన్నాయి. వాడిని అసలు వదిలిపెట్టి రావాలని అనిపించలేదన్నమాట.
పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే ముద్దొస్తారండి, పెద్దగా అయ్యాక అంత ముద్దురారు. అంటే ఇప్పుడు మా పిల్లలు పెద్దగా అయిపోయారు కదా, ఇప్పుడు వాళ్ళు అంత ముద్దురారు. చిన్నప్పుడు బాగా ముద్దొచ్చేవాళ్ళు అనమాట. కరెక్ట్గా ఇప్పుడు ఆ ఫేజ్ అనమాట షన్నుబాబుది కూడా. సో వాడు ఏం చేసినా అన్ని ముద్దుగా అనిపిస్తున్నాయి. ఆ పరుపేమో వాడు షిప్ అని, బోట్ అని, వాడేమో ఇదిగోండి ఈత్తున్నాడంట దాని మీద, వీళ్ళేమో తోసుకుంటూ వెళ్ళాలి. అలాగా వీళ్ళకి బాగా ఇష్టం షన్ను అంటే. సాకేత్ సౌమిత్కి కూడా వాడు ఏం చెప్తే అది చేస్తూ ఉంటారన్నమాట. వాడిని ఎలా ఆడించమంటే అలా ఆడిస్తూ ఉంటాడు. ఇంకా వాడేమో సాకేత్ అన్న, సౌమిత్ అన్న ఇదిగో ఇది చేద్దాం అది చేద్దాం అనుకుంటూ వాడికి మాటలు వచ్చేసినాయి కదా, సో వాడు ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటున్నాడు అనమాట. భలే అనిపించింది వీళ్ళ ముగ్గురిని చూస్తే. వీళ్ళు ముగ్గురు మగపిల్లలే అయ్యేసరికి ఒకటే సింక్లో ఉంటారన్నమాట, ఒకటే ఆటలు ఆడుతూ ఉంటారు. అదే ఒక ఆడపిల్ల ఉంటే డిఫరెంట్గా ఉండేదేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే ఎంతైనా ఆడపిల్లలు ఆడే ఆటలు మగపిల్లలు ఆడే ఆటలు వేరువేరుగా ఉంటాయి. వాళ్ళు ఉండే విధానం కానివ్వండి, వాళ్ళు మాట్లాడే విధానం, వాడు వాళ్ళు ఆడే విధానం అన్నీ కూడా అమ్మాయిలకి అబ్బాయిలకి డిఫరెంట్గా ఉంటాయి కదా. సో అప్పుడు ఎలా ఉండేదో ఏమో అని అనిపిస్తుంది. బట్ ఇప్పుడైతే ముగ్గురు బాయ్సే కాబట్టి ముగ్గురు అలాగా ఎంజాయ్ చేసుకుంటున్నారన్నమాట ఒకటే సింక్లో. ఇంకా పొద్దున్నే ఎండ స్టార్ట్ అయింది కదండి బాగా, సరే వాటరింగ్ చేద్దాము అని చెప్పి పిల్లలు వాటరింగ్ చేస్తూ ఉన్నారు. అమ్మ కూడా సరే చేయండి అని ఇంకా మొత్తం వాటరింగ్ చేస్తున్నారనమాట. మిగతా అన్నీ కూడా ఇంకా ప్లాంటేషన్ అంటే చిన్న చిన్న మొక్కలు పెట్టారు కదా, అవన్నీ పెరగాలి. వెనకాల ఉన్న పెద్ద చెట్టు తీస్తారు కాబట్టి చాలా వెలుగ్గా అనిపించేస్తుంది. సో ఈ చెట్లన్నీ పెరిగిన తర్వాత ఇంకా మంచిగా ఇంకెక్కువ గ్రీనరీ కనిపిస్తుందిలేండి. కృష్ణయ్య దగ్గర మాత్రం ఈ ప్లేస్ని మాత్రం ఇలాగే ఉంచేసుకుంటానని అంది అమ్మ. ఎందుకంటే అమ్మ కూడా రకరకాల పూజలు అవన్నీ చేసుకుంటూ ఉంటుంది కదా, ఆ ప్లేస్ కూడా అలాగే కృష్ణయ్య ముందు ఉంచేద్దాము, అక్కడ ఏం ప్లాంటేషన్ చేయకుండా అని అనుకున్నాం. అంటే కృష్ణయ్య చుట్టూ బంతిపూలు అవన్నీ పెట్టారు, జస్ట్ ఫ్రంట్కి మాత్రం అలా ఖాళీగా అనమాట. ఎందుకంటే చెయ్యాలనుకున్న ప్లేస్ ఉండాలి కదండి, ఆ ప్లేస్ కూడా ఉంది కాబట్టి అక్కడే ఉంచి ఆ ప్లేస్ని అలాగే అక్కడే అన్ని రకరకాలు చేసుకునే విధంగా, ఎందుకంటే అమ్మకు కూడా బాగా ఇంట్రెస్ట్ కాబట్టి అవన్నీ చేసుకుంటాను అని అందనమాట. సో మొత్తానికి ఆ ప్లేస్ అయితే మా అందరికీ కూడా బాగా నచ్చింది. యా యా అది అలాగే ఉంచమ్మా అని అనుకున్నాము. సో ఇంకా పొద్దున్నే అలా స్టార్ట్ అయిందండి. ఇంకా తర్వాత ఈ రోజంతా కూడా మనకి చాలా పనులు ఉన్నాయన్నమాట. మా చెల్లికి మధ్య మధ్యలో ఖాళీ దొరికినప్పుడల్లా వచ్చి జాయిన్ అవ్వమని అలాగా అడుగుతూ ఉన్నాం, ఎందుకంటే దానికి ఆఫీస్ ఉంటుంది కదా, కాళ్ళు అవి నడుస్తూ ఉంటాయి. సో ఈ రోజుకైతే చాలా ప్లాన్ చేసుకున్నాం, అవన్నీ రేపటి వీడియోలో చూద్దరు. కానీ ఇవాళకైతే ఇదే అండి video. That's it for today friends. You all in another video. Till then take care and bye.